హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వాకింగ్కి వెళ్తుంటే మా ఊరిలో ఆరు బయట కూడా డబ్బాలు తీసుకొని వస్తున్నారు. వాకింగ్కి వెళ్తున్నాను. బ్లాక్ కాఫీ తాగుతున్నా కదా, కొంచెం వాకింగ్ చేస్తే ఇంకా మంచిది. అంటే మనం ఎక్సర్సైజులు, జిమ్ములు అవేం చెయ్యంగా. మా మామ పొలం దగ్గరికి వస్తున్నాడు పొద్దున్నే టిఫిన్ తీసుకొని.
ఖచ్చితంగా అయితే వెయిట్ లాస్ అయ్యండి అవ్వండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి thanks చెప్తున్నా. వెయిట్ లాస్ వీడియోస్ చూస్తున్నందుకు. మీరు కూడా వెయిట్ తగ్గిపోతారని నమ్మకంతోనే వెయిట్ లాస్ వీడియోస్ చేస్తున్నా. నేను నా ప్రయాణంలో, నా పార్వతి ప్రయాణంలో నేను ఏం చేస్తున్నదాన్ని మీకు యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నా, చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా నా వీడియోస్ షేర్ చేయండి. మూడు పూటలు అన్నం తింటూనే మనము వెయిట్ తగ్గ తగ్గొచ్చు. నా ఛానల్లో కూడా చూపిస్తున్నా, చూడండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇవి కొన్ని మా అమ్మకు పలకడం చేత కాదు, అందుకని నేను చెప్తున్నాను.
సరేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. సొద్ద రొట్టె కనుక తింటే మనము కడుపు నిండినట్టు ఉంటుంది. కొంచెం రొట్టె నమలేసి ఒక రెండు గ్లాసులు నీళ్ళు తాగినాం అనుకో, కడుపు నిండినట్టు ఉంటుంది. ఒక రెండు మూడు గంటల దాకా అన్నం జోలే వెళ్ళాం మనం. వెయిట్ లాస్ అను అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి టిప్ అని అయితే నేను చెప్తాను. రొట్టె కాలకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. మనం ఫస్ట్ చేసిన రొట్టె కాలింది కదా, అలా కాలకుండా ఉండడానికి అక్కడ రొట్టె చూసుకుంటూ మనం ఇక్కడ రొట్టె చేసుకోవాలి. రొట్టె చేయని వాళ్ళకి, రొట్టె చేయనికి రాని వాళ్ళకైతే ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది రొట్టె ఎట్ట చేయాలి ఏంటి అనేది. ఇంకా నైట్ పూట అన్నం తినాల్సిన అవసరమే లేదు, ఇది తింటే చాలు కడుపు నిండిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు చాలా మంచిగా యూస్ అవుతుంది. నేను నాలుగు గంటలకు బ్లాక్ కాఫీ తాగినా కాబట్టి మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటలకల్లా తినేస్తా అన్నం అయితే. ఎక్కువ ఎక్కువ ఇంత అన్నం తీసుకోకుండా మనం ఎంత తినగలుగుతామో అంతే తీసుకోవాలి. వెయిట్ లాస్కి చాలా మంచిగా ఉంటుంది ఇది తింటే, కడుపు నిండినట్టు కూడా ఉంటుంది. నేను నాలుగు గంటలకు బ్లాక్ కాఫీ తాగా కాబట్టి నాకేమంత ఆకలి అవ్వదు. ఆకలి అవ్వట్లేదులని మనం ఏం తీసుకోకుండా పడుకోకూడదు, మళ్ళీ మనకు తలనొప్పిలాగా అలా ఉంటుంది అనమాట. అన్నం తినకపోతే తలనొప్పి వస్తుంది, అందుకని ఇది తింటున్నా నేను.
నైట్ అయితే ఎనిమిది అయింది, ఎనిమిది గంటలకి ఇది తినేస్తున్నాం.